నీ దుమ్ము చల్లగుండా.
పెడతా సమ్ములు నీకు.
ఏమైపోతుంది?
ఈడు కంకణ.
మిత్తు అక్కడ ఉన్నాయి చూడు పూలు.
ఆయన కాళ్ళ దగ్గర పెట్టలేకపోతే పూల దండ దగ్గర.
ఎవరన్నా సరే పెట్టిన చిన్ని అక్కడ అక్కడ కిందికన్నా కిందికని పెట్టు కన్నయ్య, కిందికన్నా వేసి అట్లేసి
నమః, వర్చస్వే నమః, జగద్దయ్యాయ నమః, గోవిందాయ నమః, శాశ్వతాయ నమః, ప్రభవే నమః, శేషదేవాయ నమః, కేశవాయ నమః, మధుసూదనాయ నమః, అమృతాయ నమః, విష్ణవే నమః, అచ్యుతాయ నమః, పద్మినీ ప్రియాయ నమః, సర్వేశాయ నమః, గోపాలాయ నమః, పురుషోత్తమాయ నమః, గోపీశ్వరాయ నమః, పరంజ్యోతిషే నమః, వైకుంఠపతే నమః, అవ్యాయ నమః, సుధార్చితాయ నమః, వేదజనాయ నమః, నిరావాసాయ నమః,
అక్కడ ఉంటే
నిత్యతృప్తాయ నమః, ధరాపతే నమః, చతుర్భుజాయ నమః, చక్రధరాయ నమః,
వీట ఆయనకు. ఓకే ఓకే,
త్రిధామ్నే నమః, నిర్వికల్పాయ నమః, నందకే నమః, అవ్యక్తాయ నమః, అనేకాత్మనే నమః, దీనబంధవే నమః, జగద్దయ్యాపినే నమః, దామోదరాయ నమః, జగత్ఫలియాయ నమః, భక్తి విక్రమార్కాయ నమః, కారుణాయ నమః, దేగపశ్చ జిష్ణవే నమః, దేవకీనందాయ నమః, ఆయాసక్తాయ నమః, అశ్వరూఢాయ నమః,
నీళ్ళు తీసుకో.
నేను అప్పుడే చెప్తున్నా కదా కట్ వేయొద్దు.
ఖడ్గపతే నమః, ధనార్ధర చిన్మయాయ నమః, పరమేశ్వరాయ నమః, శాంతాయ నమః, శ్రీమతే నమః,
ఒక్క నిమిషం ఈడ కూర్చో, నేను ఇక్కడ ఆన్ చేసి మళ్ళీ
పరమాత్మనే నమః, వాచ్యే నమః, పద్మాలయాయ నమః, పద్మాయ నమః, శుచే నమః, స్వాహాయ నమః, స్వదాయ నమః, ధన్యాయ నమః, నిత్యపుష్టాయ నమః, దిత్యే నమః, దీప్తాయ నమః, రమాయ నమః, ఇందిరాయ నమః. ఇందు నమస్కారం నమస్కారం చేసుకొని ఆ కుంకుమ నువ్వు పెట్టుకొని రవికి కూడా పెట్టమ్మా.
నీ ఫోన్ ఇటు ఉంది.
ధూపమాగ్రాపయామి.
అగో.
కలిదోష నివారణ కోసం ఈ యొక్క సత్రయాగం నిర్వహించారు. అయితే ఈ ఫలాన్ని ఎవరికి ఇవ్వాలి అని భృగు మహర్షి అంటాడు. త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరు తగిన వారుగా నేను పరీక్షిస్తాను అని ముందుగా సత్యలోకం వెళ్తాడు. బ్రహ్మ అతని రాకను చూసి సరస్వతీ వీణానాదంలో మునిగి ఉన్నాడు. దానితో మహర్షి కోపం వచ్చి మహాతపస్శాలి అయిన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు అని నీకు భూలోకంలో ఎక్కడా కూడా పూజా పురస్కారాలు జరగవుగాక అని శపిస్తాడు. తరువాత కైలాసానికి వెళ్తాడు. అక్కడ పార్వతీదేవితో పరమేశ్వరుడు ఆనందనాట్యం చేస్తాడు. భృగు మహర్షి రాకను గమనించలేదు. అందులో కోపంతో శంకర, నీవు నాట్య విలాసాలలో మునిగి నన్ను నిర్లక్ష్యం చేశావు కాబట్టి భూలోకంలో నీకు లింగ రూపంలోనే తప్ప నిజ రూపంలో దర్శనము ఉండదు అని శపిస్తాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించిపోయాయి. అయినను కూడా శ్రీ మహావిష్ణువు ఏమీ బాధపడక నమస్కారం చేసుకొని, ఓ స్వామి, మీ రాకను నేను గమనించలేదు, నన్ను మన్నించండి అని భృగు మహర్షికి పాదాలు ఒత్తాడు. 14 లోకాలలో ఎక్కడో లేరు, నా అహంకారాన్ని మన్నించండి, మీరే కాబట్టి మీకు కలి ప్రభావాన్ని నశింపజేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలు తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి భూలోకానికి వెళ్ళిపోయి మునులతో చెబుతాడు, త్రిమూర్నారాయణుడే అతనే యజ్ఞఫలానికి అర్హుడు అని చెబుతాడు. విష్ణువుకి ధారపోస్తారు. ఇది స్కాందే రేవాఖండే అవతార ఘట్టం సమాప్త. కొబ్బరికాయ కొట్టండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద్మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద.
అక్కడ ఇచ్చేసే వాళ్ళు తీసుకుంటారు. భీముడు అని కుమ్మరివాడు ఉండేవాడు. శ్రీనివాసుడిపై భక్తి ఎక్కువ. కుటుంబ పరిస్థితిని బట్టి అతనికి పూజించే అవకాశం ఉండేది కాదు. అయినను కూడా కుండలను తయారు చేస్తూ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఉంచుకొని ఒక స్వామివారిని వారికి అతనిలో అహంకారం పెరుగుతుంది. చేస్తూ ఉండగా బంగారు పూల స్థానంలో మట్టి పూలు వస్తున్నాయి. అతనికి బ్రాహ్మణపై అనుమానం వస్తుంది. వారే బంగారు పూలను దొంగిలిస్తున్నారని చెప్పి భటులను కాపలాగా ఉంచుతారు. అయినను కూడా వారు చూస్తూ ఉండగానే బంగారు పూల స్థానంలో మట్టి పూలు ఉంటాయి. అతనికి మానసిక వ్యధ పెరుగుతుంది. వెంకటేశ్వర స్వామి విష్ణులోకమునకు వెళ్ళేవాడు ఆయన. ఇది శాంతి రేవాకాండే వ్రతకథా సమాప్త. నారికేళం కొబ్బరికాయ కొట్టండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
ఆయన సాక్షాత్కరించి గ్రహానికి నేను సప్తగిరీశుడును, సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వు అనుగ్రహిస్తున్నావు. ఏ భక్తులు 7 శనివారాల పాటు నన్ను పూజించి శనివారం మహావ్రతంగా ఆచరిస్తారో వారు సమస్త శనిదోషాల నుంచి ముక్తి పొందిన వారి సౌఖ్యాన్ని పొందుతారు అని చెబుతాడు. అందులో సంశయం లేదు. శౌనకాది మహామునులు కూడా వారు చెప్పింది విని ఈ సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారు ఎవరైనా ఉంటే వారు ఈ కథను విని వినిపించి చెప్పాలి అని చెబుతాడు. దేవదత్త దంపతుల కథ. పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు.
యాత్ర చేసి వారింటికి వచ్చగా వారు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి ఆ బ్రాహ్మణునికి మర్యాదలు చేసి భోజనం పెడతారు. ఆ బ్రాహ్మణుడు వారి జాతకాన్ని పరిశీలించి జాతకం ప్రకారం దేవదత్తునికి శని దోషం వల్ల అపమృత్యు కలిగే సూచనలు ఉన్నాయి. ఆ దోష నివారణార్థం సప్త శనివార వ్రతం చేయండి అని కూడా బోధిస్తాడు. దేవదత్తుడు ఒక శనివారం రోజు ఉదయమే లేచి స్నానము చేసుకొని ఇంటిలో ఈశాన్య భాగంలో పూజాపీఠం పెట్టి వెంకటేశ్వర స్వామి పటం పెట్టి నల్ల ద్రాక్ష పండ్లు 7 చిమ్మిలి ఉండలు పెట్టి పూజిస్తాడు. ఒక బ్రాహ్మణి పిలిచి భోజనం పెడతాడు, భక్తితో పూజిస్తాడు. 7వ శనివారం వ్రత సమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమలు వింటూ ఉంటాడు. వెంకటేశ్వర స్వామి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ కూడా నాకు సంతోషం కలిగింది. ఈ ప్రభావం వల్ల నీ భర్తకు శనేశ్వర దోషాన్ని ఈ జన్మలో తీసుకువచ్చి ఇతన్ని పూర్ణాయుద్ధం గలవారిని చేశాను. మీరిద్దరూ కూడా సుఖంగా నిండు నూరేళ్ళు జీవించండి అని చెప్పి అదృశ్యమైపోతాడు. వారు సమస్త భార్యాభర్తలిద్దరూ కూడా సంతోషిస్తారు. ఒక శుభముహూర్తం కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకొని స్వామిని మనసారా పూజించి తిరిగి వస్తారు. జీవితాంతం వారు వెంకటేశ్వర స్వామికి పూజిస్తూ స్వామివారి సాన్నిధ్యాన్ని పొందుతారు. కలవు శ్రీ వెంకటనాయక అని పెద్దల సూక్తి. కలియుగంలో వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్య దైవం లేదు. సప్త శనివార వ్రతంలో ఆయన పూజించిన వారికి శని దోషాలు పోయి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది అని శౌనకాది మహామునులు చెబుతారు. ఇష్టమైన శనివార వ్రతం చేసిన వారికి, విన్నవారికి ఈ కష్టాలు తొలగిపోతాయి, గ్రహబాధలు పోతాయి, సంపదలు కలుగుతాయి, భోగాలు కలుగుతాయి, వారి కుటుంబంలో సర్వ శుభాలు కలుగుతాయి. శనివార వ్రతం ఆచరించిన వారికి అసాధ్యమే లేదు. ఈ కలియుగమున శనివార వ్రతం మానవులకు కల్పవృక్షం లాంటిది. స్వామివారిని పూజ మనమందరూ కూడా యథాశక్తిగా.